విజయనగర సామ్రాజ్యంలో ఒక చిత్రకారుడు ఉండేవాడు. ఒకరోజు అతని దగ్గరికి ఒక వ్యాపారి వచ్చి తన చిత్రాన్ని గీయమని చెప్పాడు. చిత్రకారుడు వారం రోజులపాటు కష్టపడి వ్యాపారి చిత్రం గీశాడు. కాని ఆ వ్యాపారి ఆ బొమ్మను చూసి తనలా లేదని చెప్పాడు. చిత్రకారుడు చేసేది ఏమీ లేక మరో బొమ్మను గీయడం మొదలుపెట్టాడు. రెండో బొమ్మను చూసి వ్యాపారి ఈసారి కూడా తనలా లేదని చెప్పి వెళ్ళిపోయాడు. దాంతో చిత్రకారుడు విచారంగా కూర్చున్నాడు. అటుగా వచ్చిన తెనాలి రామలింగడు చిత్రకారాన్ని పలకరించి అతని బాధకు కారణం అడిగాడు. అంతా విన్నాక వ్యాపారికి బుద్ధి వచ్చేలా చిత్రకారుడికి ఒక ఉపాయం చెప్పాడు. రామలింగడు చెప్పినట్లే చిత్రకారుడు తన దగ్గర ఉన్న వ్యాపారి బొమ్మల్లో ఒకదానిమీద దద్దమ్మ అని, ఇంకో దానిమీద చవట అని రాసిపెట్టి చిత్రకారుడి ఇంటి ముందు ఉంచాడు. మూడోసారి తన చిత్రం కోసం వచ్చిన వ్యాపారి ఆ బొమ్మల్ని చూసి చిత్రకారుడు మీద కోప్పడ్డాడు. చిత్రకారుడు ఆ బొమ్మ మీది కాదన్నప్పుడు ఎందుకు ఇంత ఆగ్రహం అని గట్టిగా వాదించాడు. దాంతో వ్యాపారి చిత్రకారుడితో రాజీకి వచ్చి క్షమాపణ కోరాడు. ఆ రెండు బొమ్మలని కొని ఇంటికి తీసుకువెళ్లాడు. చిత్రకారుడు ఎంతో సంతోషించి తెనాలి రామలింగడికి ధన్యవాదాలు తెలిపాడు.